dawood ibrahim ఒకప్పుడు ముంబై అండర్ వరల్డ్ డాన్గా ఇండియాతో పాటు ప్రపంచ దేశాలను గడగడలాడించాడు. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న ఆయనపై విషప్రయోగం జరిగి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. దీంతో ఆయన హిస్టరీని గూగుల్లో వెతుకుతున్నారు నెటిజన్స్. dawood చేసిన అరాచకాలతో పాటు ఆయన ప్రభావం ఏ రంగంలో పడిందో కూడా గుర్తు చేసుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై వరుస పేలుళ్ల సూత్రధారి dawood ibrahim టెక్నాలజీ అందుబాటులో లేని రోజుల్లోనే తన తెలివితేటలు ఉపయోగించి అడ్వాన్స్డ్గా ఆలోచించి ప్లాన్లు వేయగల సత్తా ఉన్నవాడు. అయితే dawood ibrahim ప్రస్తుతం వయసు మళ్లిపోయాడు. ప్రస్తుతం ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అని తెలుస్తోంది. అంతేకాదు, గత కొంతకాలంగా అతను అనారోగ్యంతో బాధపడుతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. మరికొందరు మాత్రం dawood ఏకంగా మృతి చెందినట్లు ప్రచారం చేస్తున్నారు. అయితే ఇందులో నిజం లేదని నిఘా వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక ప్రస్తుతం dawood కు సంబంధించిన కొన్ని విషయాలు వైరల్ అవుతున్నాయి. ముంబైలో అండర్ వరల్డ్ డాన్ గా ఉన్న dawood ibrahim అన్ని రంగాలతో పాటు సినిమా రంగంపై కూడా ప్రభావం చూపించాడు. బాలీవుడ్ స్టార్స్ చాలా మందికి అతనితో డీలింగ్స్ ఉన్నట్లు పుకార్లు ఉన్నాయి. ముఖ్యంగా హీరోయిన్లతో dawood ibrahim ప్రేమ కలాపాలు అప్పట్లో హాట్ టాపిక్ అయ్యాయి. ముఖ్యంగా హీరోయిన్ మందాకినితో dawood లవ్ అఫైర్ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు దశాబ్దాల పాటు బాలీవుడ్ను ఏలింది mandakini. బాలీవుడ్లో నటి mandakini అంటే పడి చచ్చిపోయేవారు. తన అందచందాలతో అప్పటి కుర్రకారును ఓ ఊపు ఊపేసి వదిలిపెట్టేసింది. రామ్ తెరి గంగా మైలీతో బాలీవుడ్లో తన కెరీర్ని స్టార్ట్ చేసింది mandakini. ఈ సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్గా నిలవడంతో ఓవర్ నైట్లోనే స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఆమె అందం, నటనకు ఫిదా అయిపోయి వరుస ఆఫర్లు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. ఎంత ఫాస్ట్గా ఎదిగి స్టార్ హీరోయిన్గా మారిందో అంతే ఫాస్ట్గా పతనం చెందింది ఆమె సినిమా కెరీర్. దానికి కారణం ఒక్క ఫోటో. అప్పట్లో నిర్మాతల్ని పీల్చి పిప్పి చేసేవాడు dawood ibrahim. కానీ ఆయన mandakini అందానికి ముగ్ధుడైపోయాడు. mandakini చూస్తే చాలు మత్తెక్కిపోయేవాడు. దాంతో ఆమెను పిచ్చిగా ప్రేమించాడు. చివరికి ఆమెను తన ప్రేమలో పడేశాడు. చాన్నాళ్ళు ఇద్దరు కలిసి తిరిగారు. లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారట. దాంతో mandakini కెరీర్ బాలీవుడ్ లో పడిపోతూ వచ్చింది. ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు బయటకు రావడంతో ఈ విషయం అప్పట్లో సంచలనంగా మారింది. అంతేకాదు, dawood ibrahim కలిసి mandakini కూడా చట్ట వ్యతిరేక పనులు చేస్తుంది అంటూ ఆరోపణలు చుట్టుముట్టాయి. దాంతో ఆమెకు సినిమాల్లో అవకాశాలు తగ్గడం స్టార్ట్ అయింది. క్రమంగా సినీ అవకాశాలు తగ్గడంతో mandakini కెరీర్ పాతాళానికి పడిపోయింది. దీంతో పాటు dawood ibrahim సినిమా వాళ్ళను హింసించడం, అతనిపై ఉన్న నెగిటివిటీ కారణంగా నిర్మాతలు మందాకినికి సినిమాల్లో అవకాశం ఇవ్వడం మానేశారు. దీంతో mandakini ఫిల్మ్ ఇండస్ట్రీకి పూర్తిగా దూరం అయింది. ఆ తర్వాత ఫేమస్ డాక్టర్ కాగూర్ రింపోచే ఠాకూర్ ని పెళ్లాడి దుబాయ్లో సెటిల్ అయింది. వీరికి ఇద్దరు పిల్లలు కాగా వారి పేర్లు ఇనాయా, రెబిల్. అలా mandakini ప్రేమలో మునిగి తేలిన dawood ibrahim ప్రస్తుతం తీవ్ర అనారోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలయ్యాడని తెలుస్తోంది. ఈ విషయాన్ని నిఘా వర్గాలు కూడా కన్ఫర్మ్ చేశాయి. dawood ibrahim చాలా ఏళ్లుగా తన ఫ్యామిలీతో పాటుగా పాకిస్తాన్లోనే ఉంటున్నాడు. భారతదేశంతో పాటు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి రెండు వేల మూడులోనే dawood ని మోస్ట్ వాంటెడ్ ఇంటర్నేషనల్ క్రిమినల్ గా ప్రకటించింది. అంతేకాదు, అతని తలపై ఏకంగా రెండున్నర కోట్ల డాలర్ల రివార్డు కూడా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.